హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel and welcome back to one more video. So ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి చేతులు ఊపేస్తున్నాం అని అనుకుంటున్నారా? సో మేమైతే ఒక చిన్న ట్రిప్కి వచ్చాము for two days. So two డేస్కి ఒక ట్రిప్కి వచ్చామన్నమాట. సో ఇంతకీ ఏం ట్రిప్పు ఏంటి అని అనుకుంటున్నారా? మనకి ఇండియాలో Kashmir ఎంత ఫేమస్సో, సో ఇక్కడ Australia లో ఈ స్నోయి మౌంటైన్స్ అనే ప్లేస్ అంత ఫేమస్ అన్నమాట. సో అంత స్నో పడుతూ మంచు కొండలు అంతా చాలా బాగుంటుంది. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎలా ఉందో ఏంటో అని చూద్దామని చెప్పేసి. సో మేమైతే క్యాన్బెరాలో స్టే చేసామన్నమాట. మీ అందరికీ తెలుసు కదా, ఆస్ట్రేలియా క్యాపిటల్ వచ్చేసి క్యాన్బెరా. సో క్యాన్బెరా నుంచి ఆ స్నోయి మౌంటైన్స్కి వెళ్ళడానికి around two to three hours journey అయితే పడుతుంది. సో యాక్చువల్గా అక్కడే హోటల్స్ అవన్నీ ఉంటాయి, బట్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. అందుకని చెప్పేసి మేము సిడ్నీ నుంచి క్యాన్బెరా వచ్చాము. మిడ్ నైట్ టూ అయింది మేము వచ్చేసరికి. సో ఇంకా మార్నింగ్ కొంచెం లేటుగానే లేచాము. సో లేచి ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట స్నోయి మౌంటైన్స్కి వెళ్ళడానికి. అలాగే మీరు నా ముందు వీడియో కనుక చూసుంటే మేము స్టే చేసిన ఈ హోమ్ టూర్ అయితే చేశాను. సో ఈ టూ డేస్కి మేమైతే ఆ హోమ్ని రెంట్కి తీసుకున్నాం అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇదంతా ఆ స్నోయి మౌంటైన్స్కి వెళ్ళే దారి అనమాట. సో మొత్తం వే అంతా ఇలానే ఉంది. అలాగే స్నో పడుతూ విండ్ అంతా చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి రెంటెడ్ అనమాట. యాక్చువల్గా మనం వేసుకున్న షూ అవన్నీ అక్కడ సెట్ అవ్వవు. సో ఆ స్నోయి మౌంటైన్స్కి వెళ్ళడానికి సపరేట్ షూస్, అలాగే స్వెటర్స్ అవన్నీ మనం రెంట్కి తీసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడికి వెళ్ళి మనం మనకు నచ్చినవి రెంటెడ్ రెంట్కి తీసుకోవచ్చు. సో ఇంకా మేము కూడా వెళ్ళి షూ తీసుకుంటున్నాము. ఆల్రెడీ గ్లౌజెస్ అవన్నీ మా దగ్గర అయితే ఉన్నాయి. మా husband already three to four times వెళ్ళారంట. సో అప్పుడు కొన్నారంట అవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు. సో అవే ఉన్నాయి. సో ఇంకా షూ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. సో రెంట్ ఎంత ఏంటి అన్నది కూడా చెప్తాను. సో మేము వచ్చేసి ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. నేను, మా హస్బెండ్, అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, తన వైఫ్ వాళ్ళ వైఫ్ అనమాట. మేము నలుగురు వెళ్ళాము. సో మా మేము నలుగురము షూస్ అయితే రెంటెడ్కి తీసుకున్నాము. సో ఒక్కొక్క పేరు షూ వచ్చేసి లెవెన్ డాలర్స్ రెంట్ అయితే పడింది. అలాగే టూ స్కేటింగ్ బోర్డ్స్ కూడా తీసుకున్నాము. స్కేటింగ్ బోర్డ్స్ వచ్చేసి అరౌండ్ ట్వంటీ డాలర్స్ ఏమో పడినట్టుంది. సో అవైతే రెంటెడ్గా తీసుకున్నాము. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఫోర్ పేర్స్ షూ అయితే తీసుకున్నాం కదా. సో ఒక్కొక్క పేరు లెవెన్ డాలర్స్. సో ఫోర్ పేర్స్కి వచ్చేసి ఫార్టీ ఫోర్ డాలర్స్ అనమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో around two thousand five hundred, రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రెంట్ పడింది బూట్లకి. అలాగే స్కేటింగ్ బోర్డ్స్ అయితే రెండు తీసుకున్నాము. ఒక్కొక్కటి ట్వంటీ డాలర్స్ అనమాట. సో రెండిటికి కలిపి ఫార్టీ డాలర్స్, అంటే మన ఇండియన్ కరెన్సీలో అరౌండ్ టూ థౌజండ్, అంటే రెండు వేలు అనమాట. ఇక్కడైతే మనకి ఏ టు జెడ్ మొత్తం దొరుకుతాయి. అంటే ఆ స్నోయి మౌంటైన్స్కి వెళ్ళడానికి ఏమేమి కావాలి ఏంటి అవన్నీ ఏ టు జెడ్ మొత్తం ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, షూస్, గ్లౌజెస్, స్వెటర్స్, అలాగే స్కేటింగ్ చేసే వాళ్ళకి స్కేటింగ్ బోర్డ్స్ అవన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. సో మనకి దగ్గర వాళ్ళు అడ్వాన్స్ అమౌంట్ అవి కూడా ఏం తీసుకోరండి. ఎంత రెంట్ అయితే అంతే తీసుకుంటారు. కాకపోతే మన ఐడి ప్రూఫ్స్ అయితే తీసుకుంటారు వాళ్ళు, like driving licence, passport. So వాటి డీటెయిల్స్ అయితే తీసుకుంటారు. సో మనం రిటర్న్ మళ్ళీ వచ్చి ఇక్కడ మనం తీసుకున్న ఇవ్వకపోతే మన మీద కంప్లైంట్ చేస్తారనమాట. సో అంత స్ట్రిక్ట్గా ఉంటారు ఇక్కడ. మేమైతే ఇక్కడ స్వెటర్స్ ఏమన్నా తీసుకుందామా ఎక్స్ట్రా అని చెప్పి చూస్తున్నాము. కాకపోతే అక్కడ వాళ్ళు చెప్పారు మీరు వేసుకున్న స్వెటర్సే సరిపోతాయి, సో ఇంకా ఏం అవసరం లేదు అనేసి చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఇంకా స్వెటర్స్ అయితే ఏం తీసుకోలేదు. షూ వరకు తీసుకున్నాము, అలాగే స్కేటింగ్ బోర్డ్స్ తీసుకున్నాము. ఇక్కడ షూ సైజెస్ అవన్నీ చెక్ చేసుకుంటున్నాము. సో ఇంకా ఫైనల్గా మొత్తం తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ బిల్లింగ్ అనమాట. సో బిల్ వేస్తున్నారు. చెప్పాను కదా షూస్కి అయితే మా నలుగురికి ఫార్టీ ఫోర్ డాలర్స్ పడింది. అలాగే స్కేటింగ్ బూట్స్ రెండు తీసుకున్నాము. సో అవి ట్వంటీ ట్వంటీ ఫార్టీ డాలర్స్ అయితే పడింది. సో ఒక్కసారి మీరు కూడా ఈ షాప్ అంతా చూసేయండి, అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది. మనం రెంటెడే కాదు, మనం కొనుక్కోవాలనుకున్నా కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే ప్రైజెస్ అయితే చాలా ఉంటాయండి. సో డబుల్ ప్రైస్ ఉంటుంది కంపేర్ చేసుకుంటే. సో అందుకని మ్యాక్సిమం అందరూ రెంటెడే తీసుకుంటారు. సో ఇంకా అన్నీ తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిందనమాట. సో మీరు చూసారా స్నోఫాల్ ఎలా పడుతుందో, అలాగే విండ్ అండి, గాలి కూడా అంతే ఎక్కువగా వస్తుంది. సో మైనస్లోకి వెళ్ళిపోయింది అనమాట టెంపరేచర్ అయితే. యాక్చువల్గా ఈ స్నోయి మౌంటైన్స్ అనేవి టూ ప్లేసెస్లో ఉంటాయి. లైక్ పెరిషర్ వ్యాలీ ఒకటి, టర్బో అని ఒక, ఆ రెండు స్నోయి మౌంటైన్స్ అని అనమాట. సో రెండు ఒకటే మ్యాక్సిమము, కాకపోతే డిఫరెంట్ డైరెక్షన్స్లో అయితే ఉంటాయి. సో మనకి ఏది కావాలంటే ఆ వ్యాలీకి అయితే వెళ్ళొచ్చు, ఆ మౌంటైన్స్కి అయితే వెళ్ళొచ్చు. సో మేమైతే ఫస్ట్ పెరిషరి వ్యాలీకి వెళ్దామని చెప్పేసి అటు వైపు అయితే వెళ్ళాము. కాకపోతే ఈ వెదర్ అంతా డేంజర్ ఉందని చెప్పేసి పోలీసులు అయితే మమ్మల్ని వెళ్ళనీయలేదు. సో ఆ రోడ్ అయితే క్లోజ్ చేసేసారు. సో ఇక్కడ చూస్తున్నారా స్నో ఎలా పడుతుందో, సో అంత ఉందన్నమాట మేము వెళ్ళిన రోజు అయితే. అలాగే క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారు. వీకెండ్ వెళ్ళాము మేము, సాటర్డే వెళ్ళాము. సో క్రౌడ్ కూడా చాలా ఉంది. ఇంకా పోలీసులు అయితే ఆ రోడ్డు క్లోజ్ చేసేసారు. సో అందుకని చెప్పేసి ఇంకొక దానికి వెళ్దామని చెప్పేసి మేము రిటర్న్ వచ్చి మళ్ళీ ఆ టర్బో వ్యాలీ దానికైతే వెళ్ళాము. కాకపోతే అక్కడ కూడా సేమ్ సిట్యువేషన్ అండి. తీరా దగ్గరికి వెళ్ళాక మా ముందు ఇంకా టూ కార్స్ త్రీ కార్స్ ఉన్నాయి అంతే. సో ఇంకా మళ్ళీ పోలీసులు పోలీసులు వచ్చేసి బోర్డు పెట్టేశారనమాట. పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది, అలాగే వెదర్ కూడా చాలా డేంజర్గా ఉంది, సో వెళ్ళడానికి లేదు అని చెప్పేసి ఇంకా బోర్డు పెట్టేశారు. మేమైతే చాలా అప్సెట్ అయ్యామండి. చాలా వెయిట్ చేసాము ఆ ట్రాఫిక్లో కూడా. సో ఎలాగైనా వెళ్దాము అని చెప్పేసి చాలా వెయిట్ చేసాము. బట్ పోలీసులు మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఇక్కడ. సో అందుకని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. మేమే కాదు, మాతో పాటు చాలామంది వచ్చారు. సో అందరిని అయితే రిటర్న్ పంపించేశారు. సో అది కూడా మన సేఫ్టీ కోసమే, ఎందుకంటే ఆ క్లైమేట్ ఆ వెదర్ అంతా చాలా డేంజర్గా ఉందని చెప్పేసి వాళ్ళైతే అనౌన్స్ చేశారనమాట. సో అలా డేంజర్ ఉన్నప్పుడు వెళ్ళకూడదు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చాము. స్నోయి మౌంటైన్స్ అంటే అదొక్క స్పాటే కాదండి. సో ఇక్కడ మనకి స్నో అంతా పడుతూనే ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా మేము ఇది ఇది ఒక ప్రైవేట్ వాళ్ళదనమాట. సో ఇంక ఇక్కడ ఆగి ఇంకా ఇక్కడే ఎంజాయ్ చేసాం మేము. మీరు చూస్తున్నారు కదా స్నో అంతా ఎలా అసలు ఎంత ఫుల్గా అయిపోయిందో. కాకపోతే అది మెయిన్ స్పాట్ అనమాట మేము వెళ్ళాల్సింది. సో మెయిన్ అక్కడ ఇంకా అక్కడ చాలా స్నో అంతా ఇంకా మొత్తం ఉంటుంది. కాకపోతే అక్కడైతే ఇంకా ఈ డేంజర్, ఈ మైనస్ వెదర్ వల్ల సో ఆ రోడ్ అయితే క్లోజ్ చేసేసారు. సో మేమే ఇంకా ఇక్కడ సైడ్ ఇక్కడ కార్ ఆపేసుకొని ఈ మౌంటైన్స్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇంకా మాతో పాటు ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా ఇక్కడే కాసేపు ఎంజాయ్ చేశారనమాట. సో ఇక్కడ కూడా చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ స్నో, ఈ స్నోఫాల్ కానీ ఇలాగే స్నో పట్టం కానీ ఇదంతా ఫస్ట్ టైం అనమాట నాకు. సో నేను మా హస్బెండ్ అయితే ఇక్కడ ఇంకా స్నో తీసుకొని <laughs> ఒకరికొకళ్ళు కొట్టుకుంటాము, ఆడుకోవడము, అలాగే మా ఫ్రెండ్స్ మేము అంతా చాలా ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఆ మెయిన్ స్పాట్ అయితే మిస్ అయిపోయాము. నెక్స్ట్ టైం అయితే కన్ఫామ్గా <laughs> వెళ్ళాలి. ఇది వచ్చేసి ఓన్లీ వింటర్స్లోనే ఉండిద్దండి. సో సమ్మర్ వస్తే ఇంకా మొత్తం నార్మల్ అయిపోతుంది అనమాట. సో వింటర్లో అయితే ఇలాగా స్నో అంతా పడి చాలా బాగుంటుంది. కాకపోతే జూలై వచ్చేసి పీక్ టైం అనమాట. సో ఎక్కువ మంది వెళ్తారు జూలైలో. ఆగస్ట్లో అలా వెళ్తే మనము నార్మల్గా వెళ్ళొచ్చు అనమాట. సో క్రౌడ్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. కాకపోతే మేము ఇట్లా జూలైలో వెళ్ళాము. దానికి తోడు వీకెండ్ కదా, సో క్రౌడ్ కూడా చాలామంది వచ్చారు. సో ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్ అయితే చక్కగా స్నోతో ఫ్లవర్స్ తయారు చేసింది, అలాగే ఇల్లులు అవన్నీ కట్టి అంతా చేసింది అనమాట. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నేనైతే మూవీస్లో చూడడం తప్పించి రియల్గా ఎప్పుడు చూడలేదన్నమాట. ఈ స్నోఫాల్ కానీ స్నో కానీ ఇదంతా రియల్గా చూడలేదు. సో అలాంటిది ఇలాగా ఫస్ట్ టైం చూసేసరికి సో చాలా ఎక్సైటెడ్ అయిపోయాను. చాలా బాగా అనిపించింది నాకు రియల్గా అలా చూస్తుంటే. సో నేను మా హస్బెండ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అలాగే మా ఫ్రెండ్స్ మేమందరము. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము.
ఆ!
డైరెక్షన్ ఇక్కడ ఇక్కడ
<laughs> వెళ్ళిపోతాం మా ఇంటికి ఏం వెళ్ళిపోవు ఇక.
Just give a long shot.
సో అదండి, మేమైతే అలా ఎంజాయ్ చేసాము. సో మెయిన్ స్పాట్ అయితే మిస్ అయింది, బట్ ఇక్కడ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఆ స్నోఫాల్ దానికి. ఇక్కడ నేను నా ఫ్రెండ్ అయితే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం ట్రై చేస్తున్నాము అంత చలిలో. ఈ స్నోయి మౌంటైన్స్ అనే కాదండి, నార్మల్గా అయినా Australia లో వింటర్ సీజన్ అంటే చలి విపరీతంగా ఉంటుంది. సో ఎయిటీన్ డిగ్రీస్ ఉన్నా ట్వంటీ డిగ్రీస్ ఉన్నా చలి మాత్రం బీభత్సంగా ఉంటుంది. దానికి తోడు విండ్ అనమాట, గాలి కూడా అలాగే చల్లగా వస్తుంది. ఇదైతే నేను ఇక్కడికి వచ్చాక ఎక్స్పీరియన్స్ చేసింది. పాపం మా ఫ్రెండ్ పడింది, ఫస్ట్ నేను పడ్డాను, తర్వాత తను పడింది. నార్మల్ షూ వేసుకొచ్చాము, అవైతే ఇక్కడ సెట్ కాలేదు. మళ్ళీ రెంటెడ్ షూ వేసుకొచ్చాకే ఈ స్నోయి మౌంటైన్స్లో అంత బాగుంది.
హాయ్ గైస్, సో మేమైతే స్నోయి మౌంటైన్స్కి వచ్చాము. యాక్చువల్గా ఇది కాదు స్నోయి మౌంటైన్స్, సో అదైతే క్లోజ్ చేసి,
ఇది కూడా స్నోయి మౌంటైన్సే.
అంటే మెయిన్ ఇది కాదు కదా,
యాక్చువల్ ప్లేస్ ఇది కాదు, బట్ నియర్ బై.
యాక్చువల్ ప్లేస్ ఇది కాదు, ఇది నియర్ బై అనమాట. యాక్చువల్గా వెదర్ కండిషన్స్ వల్ల అదైతే క్లోజ్ చేసేసారు. సో అందుకని మేము ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నాము. అసలు ఫస్ట్ టైం ఈ స్నో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో చూడండి స్నో ఎలా పడుతుందో. ఇదంతా చూపి ఒకసారి.
స్నో చూపిస్తున్నాను. సో.
సో అదండి, మేమైతే అలా ఎంజాయ్ చేసాము. సో అప్పటికే లేట్ అయిపోయింది అనమాట, ఈవినింగ్ అయిపోయింది. సో మీరు చూస్తే లైటింగ్ కూడా తగ్గిపోయింది. సో ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాము, వచ్చేస్తున్నాము. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మన షూ అయితే అస్సలు సెట్ కావండి. సో ఈ రెంటెడ్గా తీసుకున్న షూనే ఈ మంచులో వాటికి స్లిప్ అవ్వకుండా అలా ఉంటుంది. ఫస్ట్ మేము నార్మల్ మేము వేసుకున్న షూతోనే వచ్చేసాము, కాకపోతే అస్సలు జారిపోతున్నాయి అన్నమాట. అందుకని మళ్ళీ రిటర్న్ వచ్చి షూ చేంజ్ చేసుకొని వెళ్ళాము. ఈ వీడియోకి అయితే ఇంతే, ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye. Please do like, share and subscribe. Thank you for watching. Be positive, stay healthy.